సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. మనము రోజంతా పనిచేసి వచ్చి బాగా అలసిపోయి నిద్రపోతూ ఉంటాం. ఆ నిద్రలో ప్రశాంతంగా నిద్రపట్టి మర్నాడు నిద్రలేచేటప్పటికి రాత్రిని ఏ విధమైనటువంటి ఇబ్బందులు లేకుండా చక్కగా నిద్ర పడితే శరీరము అలసట నుంచి విముక్తి పొంది మళ్ళీ ఉత్సాహంతో మర్నాడు పనులు చేయడానికి సిద్ధపడుతుంది. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో అలా నిద్ర పట్టదు, నిద్రలేమితో బాధపడుతుంటాం. లేదా ఒకవేళ నిద్ర పట్టినప్పటికీ కూడా ఏవేవో దుస్వప్నాలు, ఈ దుస్వప్నాల వల్ల మనసు కకావికలమై మెలకువ రావడం, ఆ మెలకు వచ్చిన తర్వాత ఆ దుస్వప్నం తాలూకా సంఘటనలు మనసులో నడుస్తూ ఉండడం, మళ్ళీ నిద్రపోకుండా ఉండడం, ఇలాగా సరి అయినటువంటి నిద్ర లేకపోతే ఆహారము నిద్ర ఈ రెండు మనిషి యొక్క ఆరోగ్యానికి మూల కారణాలు, మూల స్తంభాలు. ఎప్పటికప్పుడు మనం చెక్ చేసుకోవాల్సింది ఆహారం, సరి అయిన ఆహారం పడుతున్నదా లేదా, సరిగ్గా నిద్ర ఇస్తున్నామా లేదా. ఎందుకంటే నిద్ర ద్వారా సృష్టి స్థితి లయములు అంటూ ఉంటాం. ప్రతిరోజు నిద్రపోయినప్పుడు ఈశ్వరుడు లయకర్తగా మన శరీరాన్ని పడుకోబెట్టి తద్వారా శరీరానికి విశ్రాంతినిచ్చి అన్ని అవయవాలు మళ్ళీ మర్నాడు సృష్టి చేసే సమయానికంటే పొద్దున్నే నిద్రలేపే టైంకి దాన్ని ఉత్తేజపరుస్తూ ఉంటాడు. కాబట్టి నిద్రపోయే సమయంలో ఒక్కసారి దైవ ప్రార్థన చేసి కనుక నిద్రపోతే చక్కగా నిద్రపడుతుంది. మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకోండి, నమస్కరించండి. ఆ రోజంతా సహకరించినందుకు ఆయనకి కృతజ్ఞతాంజలులు ఆవిష్కరించండి. సర్వస్వ శరణాగతి రూపంలో, స్వామి ఇవాళంతా కూడా నేను ధర్మంగానే జీవించాను, నాకు వీలైనంత వరకు పరులకు సహాయం చేశాను, నాలుగు మంచి మాటలు చెప్పాను, భగవన్నామం చెప్పుకున్నాను, నా పనులేవో నేను చేసుకున్నాను, ఇక ఇప్పుడు నిద్రకు ఉపక్రమిస్తున్నాను, చక్కటి నిద్ర పట్టేటట్టుగా నన్ను ఆశీర్వదించు అని మనసులో భావన చేస్తూ నమస్కారం చేసి నిద్రపోతే హాయిగా నిద్రపడుతుంది. దాని ద్వారా శరీరం పూర్తిగా విశ్రాంతి చెందుతుంది అని మనకి సనాతన ధర్మంలో ఒక చిన్న శ్లోకం చెప్పారు పడుకునేటప్పుడు. రామస్కందం హనుమంతం వైనతేయం వృకోదరః శయనేయ పటే నిత్యం దుస్వప్నం తస్య నశ్యతి. చిన్న శ్లోకం. రామస్కందం హనుమంతం వైనతేయం వృకోదరః శయనేయ పటే నిత్యం దుస్వప్నం తస్య నశ్యతే. అంటే ఎవరైతే పడుకునేటప్పుడు హనుమంతుణ్ణి, వైనతేయం అంటే గరుత్మంతుణ్ణి, వృకోదర అంటే భీమసేనుణ్ణి, వీళ్ళ ముగ్గురిని తలుచుకొని పడుకుంటారో శయనేయ పటే నిత్యం ప్రతిరోజు దుస్వప్నం తస్య నశ్యతే, దుస్వప్నములు లేకుండా హాయిగా నిద్రపోతారు అన్నారు. కాబట్టి చిన్న మాట అనుకొని మీ ఇష్టదైవాన్ని స్మరణ చేసుకుని చక్కగా నిద్రకు ఉపక్రమించండి, హాయిగా విశ్రాంతి తీసుకోండి. శరీరంలో జవసత్వాలన్నీ మళ్ళీ పునరుజ్జీవితం అవుతాయి. మర్నాడు ఉదయం లేచినప్పుడు యథాప్రకారంగా మీ ధార్మిక జీవనం మీరు కొనసాగించవచ్చు. ధర్మస్య విజయోస్తు.